ఇండిగో సంక్షోభాన్ని ఇతర ఎయిర్లైన్స్ క్యాష్ చేసుకుంటూ టికెట్ ధరలను పదింతలు పెంచేయడంపై కేంద్రం సీరియస్ అయింది. టికెట్ ధరల నియంత్రణకు చర్యలు చేపట్టింది. దేశీయ విమాన సర్వీసుల ఛార్జీలను నిర్ణయించింది కేంద్రం. ఐదు వందల కిలోమీటర్ల వరకు గరిష్టంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల కిలోమీటర్ల నుంచి వెయ్యి కిలోమీటర్ల వరకు టికెట్ ధర పన్నెండు వేలుగా నిర్ణయించింది. అలాగే వెయ్యి కిలోమీటర్ల నుంచి పదిహేను వందల కిలోమీటర్ల వరకు గరిష్ట టికెట్ ధరను పదిహేను వేల రూపాయలుగా నిర్ణయించింది. ఉడాన్ బిజినెస్ క్లాస్కు మాత్రం మినహాయింపించింది. ఇండిగో సంక్షోభాన్ని ఇతర ఎయిర్లైన్స్ క్యాష్ చేసుకుంటూ టికెట్ ధరలను పదింతలు పెంచేయడంపై కేంద్రం సీరియస్ అయింది. టికెట్ ధరల నియంత్రణకు చర్యలు చేపట్టింది. దేశీయ విమాన సర్వీసుల ఛార్జీలను నిర్ణయించింది కేంద్రం. ఐదు వందల కిలోమీటర్ల వరకు గరిష్టంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల కిలోమీటర్ల నుంచి వెయ్యి కిలోమీటర్ల వరకు టికెట్ ధర పన్నెండు వేలుగా నిర్ణయించింది. అలాగే వెయ్యి కిలోమీటర్ల నుంచి పదిహేను వందల కిలోమీటర్ల వరకు గరిష్ట టికెట్ ధరను పదిహేను వేల రూపాయలుగా నిర్ణయించింది. ఉడాన్ బిజినెస్ క్లాస్కు మాత్రం మినహాయింపించింది. ఇండిగో సంక్షోభాన్ని క్యాష్ చేసుకుంటున్న ఇతర ఎయిర్లైన్స్ ప్రయాణికులను నిలువునా లూటీ చేశాయి. టికెట్ ధరలను దాదాపు పది రెట్లు పెంచేశాయి. ఢిల్లీ హైదరాబాద్ ఫ్లైట్ టికెట్ ధర తొంభై ఏడు వేలకు చేరింది. అంటే దాదాపు లక్ష రూపాయలు. ఇంతలా నిలువు దోపిడీకి దిగాయి ఎయిర్లైన్స్ సంస్థలు. దీనిపై కేంద్రం సీరియస్ అయింది. టికెట్ ధరల అడ్డగోలు పెంపుకు చెక్ పెట్టింది. దేశీయ విమాన సర్వీసుల ఛార్జీలను నిర్ణయించింది. నిర్దేశించిన ధరలను ఫాలో కాకపోతే చర్యలు తప్పవని హెచ్చరించింది.